ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు మీ ఇంట్లో వాళ్ళు బాగా, పిల్లలైనా బాగుంటుంది పొడి పొడిగా. ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చట్నీలోకైనా కొంతమంది పంచదారలో అయినా తింటారండి, చక్క బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. వేసుకొని తిరమాత గింజలన్నీ వేసుకోవాలి మొత్తం. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. అవి బాగా యాగనివ్వాలి. కొద్దిగా పల్లీలు కూడా బాగా వేగనివ్వాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి, రెండు రెబ్బలు. కరివేపాకు వేగిన తర్వాత అల్లం కొద్దిగా ఒక ముక్క బాగా సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ అయితే సరిపోయిద్ది నేను తీసుకున్న రవ్వకి. పచ్చిమిరపకాయలు, టమాటా ఒకటి సన్నంగా కట్ చేసి తీసుకున్నాను అది కూడా. ఇవ్వండి, బాగా ఎర్రడాలుగా వేగిందాక వేగియాలి మొత్తము. ఇలా మూత పెట్టేసుకున్నారనుకో జస్ట్ మగ్గిపోతాయి. ఇది మగ్గేటప్పుడు ముక్కలు అయ్యి లై ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే ముక్కలకు కూడా బాగా పట్టిద్దండి. ఇలా వేసుకొని కలిదిప్పుకోవాలి. పడితే బాగుంటాయండి ముక్కలు కూడా రుచిగా. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది ఉప్మాకి. సింపుల్గా చేసేసుకోవచ్చండి, వంట రాని వాళ్ళు కూడా. ఇది నేను ఈ కప్పుతోటి రవ్వ తీసుకుంటున్నాను. చూడండి, ఈ కప్పుతోటి రవ్వ తీసుకున్నాను. ఒక్క కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే సరిపోతాయండి. ఏ కప్పుతోటి మీరు తీసుకుంటున్నారో అదే కప్పుతోటి రెండు తీసుకోండి, కరెక్ట్ కొలతగా ఉంటుంది, బాగా వస్తుంది పొడి పొడిగా. అలా అయితే అలా ఒకటికి రెండు వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ ఉప్పగా ఉందో లేదో చూసుకోవాలి. ఉప్పగా ఉంటే వాటర్కి మనకి సాల్ట్ సరిపోయింది సరిపోయిద్ది.
చూడండి, ఉప్పుగా వచ్చేసింది, సరిపోయింది. కొద్ది నోట్లో వేసుకొని చూడండి వాటరు సరిపోయిందో లేదో. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే అదంతా కొద్దిగా బాగా కింద తర్వాత తెరిలిన దాకా రవ్వ వేసేసుకోవటమేను. చూడండి, వాటర్ బాగా తెరిలినవి. ఇక్కడ ఒకటికి ఒకటిన్నర తీసుకున్నాం, ఒకటికి రెండు తీసుకుంటున్నామండి కప్పు. ఇలా వేసేటప్పుడు కలిదిప్పుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా వేసేసి ఇలా ఇలా తిప్పేసి మూత పెట్టేసేయండి, లేకపోతే చితిరి పైన పడిద్ది. ఎమ్మటే మూత పెట్టేయాలి, తిప్పేసి ఉండలు లేకుండా. అలా అయితే గబక్కన మనకు అయిపోయిద్దండి, పైన చితక్కుండా ఉంటుంది. వంట రాని వాళ్ళకి గబక్కన ఇది అవుతుంది. చూడండి, రవ్వ వేసిన దాకా సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడికిద్దండి, హైలో పెట్టకూడదు మంట, బాగా మగ్గుద్ది. ఇలా ఉండలు కట్టకుండా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఎక్కడన్నా ఉండ అది తగిలినా కానీ బాగా కరిగిపోయిద్ది. కలిదిప్పనాలి, బాగా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఒక్క నిమిషం మూత పెట్టేసుకోండి. చూడండి, ఏం చక్క బాగా మగ్గిపోయింది మనకి. ఇలా బాగా పొడి పొడిగా వచ్చినప్పుడు తీసేయండి, ఊరకనే ఉడికిపోయిద్దండి. ఇలా చేసి పెట్టేసేయండి మీ ఇంట్లో వాళ్ళకి. ఎప్పుడు ఉప్మాన అనే వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారనుకో బాగా ఇష్టంగా తింటారు. మాట్లాడుతూ ఉన్నా.